తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్ రూమ్లో హంగు ఆర్భాటాలతో ఏసీలతో ఫర్నిచర్ చేయడం అవసరమా? ఏ నిధులతో వచ్చాయి తెలపండి. కౌన్సిలర్ సంగీత ఠాకూర్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. పట్టణంలో మురుగు కాలువ లేక దోమలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడనేమో ఫర్నిచర్తో ఏసీలతో ఛాంబర్ ఏర్పాటు చేయడంపై మండిపడ్డారు. కౌన్సిలర్ సంగీత ఏ నిధులతో వచ్చాయో చెప్పాలని మేనేజర్ లిఖితంగా డిమాండ్ చేశారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.